నకిలీ మద్యం కట్టడికి రాష్ట్ర ప్రభుత్వం నిబంధనలు కఠినతరం చేసింది. ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్లో స్కాన్ చేశాకే దుకాణదారులు మద్యం విక్రయించాలన్న నిబంధన అమల్లోకి తెచ్చింది. ఫిర్యాదుల స్వీకరణ, పరిష్కారం కోసం సరికొత్త control room, WhatsApp help line ఏర్పాటు చేయాలని అధికారులను నిర్దేశించింది.
నకిలీ మద్యం నివారణకు ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ తీసుకొచ్చిన రాష్ట్ర ప్రభుత్వం మరిన్ని నిబంధనలు తీసుకొచ్చింది. మద్యం దుకాణాలు, బార్లలో నిజమైన, నాణ్యమైన మద్యం అమ్మకాలు జరిగేలా ప్రత్యేక చర్యలు చేపట్టింది. నకిలీ మద్యం నివారణకు పలు నిబంధనలు అమల్లోకి తెస్తూ ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా ఉత్తర్వులు జారీ చేశారు. ఇకపై ప్రతి మద్యం బాటిల్ను QR code ద్వారా స్కానింగ్ చేశాకే దుకాణం, బార్ యజమానులు విక్రయించాలని ప్రభుత్వం నిబంధన విధించింది. అమ్ముతున్న ప్రతి మద్యం బాటిల్ ప్రామాణికతను తనిఖీ చేయాలని స్పష్టం చేసింది. ప్రతి దుకాణం, బార్లో daily liquor genuineness verification register అమలు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. విక్రయించిన మద్యం బ్రాండ్లు, బ్యాచ్ నెంబర్ రిజిస్టర్లో నమోదు చేయాలని స్పష్టం చేసింది. QR తనిఖీ చేసిన సమయం, స్టాంప్, స్టేటస్ ఫలితాలను రిజిస్టర్లో నమోదు చేయాలని నిర్దేశించింది. ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ డేటా ద్వారా ఆ వివరాలను రియల్ టైం డేటాలో ప్రదర్శించాలని ఆదేశించింది. రోజూ మద్యం దుకాణాలు, బార్లలో ర్యాండమ్ విధానంలో ఎక్సైజ్ సిబ్బంది తనిఖీలు చేపట్టాలని ప్రభుత్వం ఆదేశించింది. తనిఖీల వివరాలు దుకాణంలోని రిజిస్టర్లో నమోదు చేసి ఎక్సైజ్ అధికారి రోజూ సంతకం చేయాలని సూచించింది. మద్యం తయారీ డిపో నుంచి స్టాక్ అందిన తర్వాత ప్రతి షాపు, బార్లో సరుకులోని కనీసం 5% బాటిళ్లను స్కాన్ చేయాలని నిబంధన విధించింది. బ్యాచ్ వెరిఫికేషన్ సర్టిఫికేట్పై లైసెన్సుదారు సంతకం చేయాలని స్పష్టం చేసింది. సర్టిఫికేట్ను డైలీ లిక్కర్ జెన్యూన్నెస్ వెరిఫికేషన్ రిజిస్టర్లో నమోదు చేయాలని ఆదేశించింది. తనిఖీల్లో నకిలీ మద్యం కనుక్కుంటే వెంటనే ఎక్సైజ్ అధికారులకు ఫిర్యాదు చేయాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. అధికారి లేదా లైసెన్సుదారు నకిలీ మద్యంపై ఫిర్యాదు చేయకపోతే నకిలీ మద్యానికి సహకరించడం నిర్లక్ష్యంగా ఉన్నట్లు గుర్తించాలని నిబంధనల్లో పేర్కొన్నారు. నకిలీ మద్యం పట్టుబడితే లైసెన్స్ రద్దు చేయడం సహా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. నకిలీ మద్యంపై ప్రజలు ఫిర్యాదు చేసేందుకు 24 గంటలు పనిచేసే పర్యవేక్షణ వ్యవస్థ ఉండాలని ప్రభుత్వం ఆదేశించింది. కంట్రోల్ రూమ్, వాట్సాప్ హెల్ప్ లైన్లు ఏర్పాటు చేసి సమర్థంగా నిర్వహించాలని స్పష్టం చేసింది. ఫిర్యాదులను 24 గంటల్లోనే విచారణ పూర్తి చేసి నివేదిక సమర్పించాలని నిర్దేశించింది. తదుపరి చర్యలు తీసుకోవాలని ఆబ్కారీ శాఖ ఎండీ ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్కు ఆదేశాలు జారీ చేసింది.